Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మనకి పీరియడ్స్ తర్వాత ఎప్పుడు కలయిక జరిపితే మనకి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది అండ్ రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళు ఎలా చేయాలి, నార్మల్గా కొంచెం కొంచెం లేట్గా పీరియడ్స్ వస్తూ అండ్ రెగ్యులర్గా వస్తూ, అంటే కొంతమందికి వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి వస్తూ ఉంటుంది, బట్ రెగ్యులర్గా వస్తుంది అన్నమాట. సో వీళ్ళు ఎప్పుడు కలవాలి, ఎప్పుడు కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అండ్ అండ్ ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు అంటే వీళ్ళకి ఎప్పుడు ఏ టైంలో పీరియడ్స్ వస్తాయో తెలీదు. సో ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు కలయిక జరిపితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ డౌట్ చాలా మందికి అయితే వస్తూ ఉంటుంది. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే సో నార్మల్గా మన ఉమెన్స్లో ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి అయితే పీరియడ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వీళ్ళను రెగ్యులర్ పీరియడ్స్ అంటూ ఉంటారు. మరికొంతమంది ఉమెన్స్కి ఏంటంటే లేట్ పీరియడ్స్ అన్నమాట. వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే మామూలుగా మనకి ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారికి వచ్చే ఇవి పీరియడ్ వీళ్ళకి కొంచెం వన్ వీక్ లేకపోతే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తేడాతో వస్తుంటుంది అన్నమాట. అంటే వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి అట్లా మా నార్మల్గా వచ్చే పీరియడ్స్కి కొంచెం వీళ్ళకి ఎక్కువ లేట్గా వస్తుంటుంది అన్నమాట. కాకపోతే రావడంలో కూడా వీళ్ళకి రెగ్యులర్గానే వస్తూ ఉంటాయి. అంటే వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి వచ్చినప్పటికీ కూడా రెగ్యులర్గానే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఇరెగ్యులర్ పీరియడ్స్ ఇరెగ్యులర్ పీరియడ్స్ ఎట్లా అంటే అసలు వీళ్ళకు పీరియడ్స్ అనేది అసలు ఎప్పుడు వస్తుందో తెలియదు. అంటే అంటే ఈ మంత్ ఒక తేదీన వచ్చింది, మరొక మంత్ రాదు, మరొక మంత్ ఏదో ఒక తేదీన వస్తుంది. ఒక్కొక్కసారి ముందుగానే వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి చాలా లేట్గా వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి మూడు నాలుగు నెలలకు ఒకసారి కూడా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో మరి వీళ్ళు ఇరెగ్యులర్ పీరియడ్స్, సో వీళ్ళందరూ కూడా మరి ఎట్లాంటి టైంలలో అంటే పీరియడ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడు కలయిక జరిపితే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అనేది చాలామందికి అయితే ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో నార్మల్గా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి అయితే నార్మల్గా అయితే నేను ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో కూడా షేర్ చేశాను క్లియర్గా. సో మనకి నార్మల్గా ఒక ఫస్ట్ తేదీన మనకి పీరియడ్ వచ్చింది అనుకోండి. సో నార్మల్గా మనకి బ్లీడింగ్ అనేది ఒక త్రీ డేస్ లేదా ఫైవ్ డేస్ అవుతూ ఉంటుంది. ఫైవ్ డేస్ తర్వాత ఆరవ రోజు నుంచి ఆ పదవ రోజు మధ్యలో ఉండే ఈ డేస్ కూడా మనకి సేఫ్ పీరియడ్. సో ఈ టైంలో మనము కలయిక జరిపిన ప్రెగ్నెన్సీ రాదు. ఒక పదవ తేదీ నుంచి అంటే పదవ రోజు నుంచి మొదలుకొని ఇరవైవ రోజు, సో ఈ ఇరవై రోజు మధ్యలో రెగ్యులర్గా కలయిక అనేది జరపాలి. ఎందుకంటే మనకి నార్మల్గా పీరియడ్ అనేది ఫస్ట్ తేదీన వస్తే ఆ ఐదో తేదీన బ్లీడింగ్ కంప్లీట్ అయితే ఆరవ తేదీ నుంచి మనకి ఎగ్ అనేది ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతూ మనకి ఫిఫ్టీన్ తేదీ నాడు అంటే పదిహేనవ రోజు నాడికి మనకి అండం అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఎగ్జాక్ట్లీ అండం అనేది పదిహేనవ రోజే, నార్మల్గా అయితే పదిహేనవ రోజుల్లోనే రిలీజ్ అవుతుంది. ఏ డేట్కి వచ్చినా పదిహేను రోజుల్లోనే మనకి అండం రిలీజ్ అవుతుంది అనమాట.
సో ఒకవేళ అటు ఇటుగా అంటే ఒకరోజు ముందు ఒకరోజు వెనక రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఎగ్జాక్ట్లీ మనకు అండం రిలీజ్ అవ్వాలి అండ్ మనం ఆ టైంలో కలయిక జరపాలి, ఆ టైంలో శుక్రకణం అనేది అండాన్ని చేరాలి, అప్పుడు ఫలదీకరణం అనేది జరిగి మనకి ప్రెగ్నెన్సీ రావాలి. ఈ ప్రాసెస్ అంతా జరగాలి అంటే ఖచ్చితంగా మనకి ఎగ్జాక్ట్లీ టైమింగ్ అనేది కొంతవరకైనా అవగాహన అనేది ఉండాలన్నమాట. అందుకనే మనకి ఈ ముందు రోజు అంటే మనకి ఇటు ఆ ఫిఫ్టీన్ డేస్కి ఇటు ఇటు కొంచెం ముందు అటు కొంచెం వెనక అంటే ఆ ఫైవ్ డేస్ ఈ ఫైవ్ డేస్ మొత్తం టెన్ డేస్ కూడా మనకి కలయిక అనేది జరపాలి రెగ్యులర్గా కూడా. సో ఎందుకంటే ఈ టైంలో ఏ టైంలో మనకి అండం రిలీజ్ అయినా కూడా ఆ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇది అన్నమాట. ఇక లేట్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు అంటే నేను ఇందాక చెప్పినట్టు fifteen days and one week ఇట్లా తేడా ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే మీరు మనకి ఇప్పుడు ప్రతి మంత్కి రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చిన వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళకి కొంచెం లేటుగా వస్తుంది కదా. సో ఎంత లేటుగా వస్తుందో ఆ లేటుగా వచ్చిన డేస్ని మైనస్ చేసేసుకొని ఆ తర్వాత నేను చెప్పినట్టు ఫిఫ్టీన్ డేస్ ప్లస్ చేసుకోండి అన్నమాట. అంటే మీకు దాదాపుగా ఫస్ట్ నార్మల్గా మీకు ఫస్ట్ తేదీన పీరియడ్ వచ్చింది అంటే మీకు ఫిఫ్టీన్ డేస్ లేట్ అన్నమాట. సో ఫిఫ్టీన్ డేస్ లేట్ అయినప్పుడు అప్పుడు ఏం చేస్తారని అంటే ఈ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ డేస్ మైనస్ చేసేసుకోండి. మైనస్ చేసేసుకొని పదిహేనవ రోజు నుంచి మరొక పదిహేనవ రోజు లెక్క కట్టుకోండి. సో ఓకే ఎగ్జాక్ట్లీ మీకు అర్థమైపోతుంది, ఓకే ఈ పదిహేను రోజుల్లో నాకు ఎప్పుడు అండం రిలీజ్ అవుతుందని. సో అట్లా మీరు ఆ టైంలో కలయిక అనేది జరపండి అనమాట. సో అలా జరిపితే మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు ఏ ఏ అంటే మీకు ఎంత లేట్ అవుతుందో ఆ లేట్ వచ్చే డేట్స్ని మీరు మైనస్ చేసేసుకొని ఆ తర్వాత నుంచి నేను చెప్పి ఫస్ట్ రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి చెప్పినట్టుగా మీరు క్యాలిక్యులేట్ చేసేసుకుంటే మీకు ఎగ్జాక్ట్లీగా ఆ టైమింగ్ మీరు కలయిక జరపచ్చు, ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఇదంతా మాకు కుదరదక్క అనుకుంటే మనకి నార్మల్గా బయట మెడికల్ షాప్లో చాలా కిట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఓవలేషన్ కిట్స్ అని, సో ఆ ఓవలేషన్ కిట్స్ కూడా మీరు యూస్ చేస్తే డెఫినెట్లీ మీకు ఓవలేషన్ టైం అయింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కలయిక జరిపితే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇక irregular periods, so irregular periods నేను ఇందాక చెప్పినట్టు వీళ్ళకి ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. సో వీళ్ళకి మరి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉండదా ఉండదా అని మీరు అడగొచ్చు. ఖచ్చితంగా వీళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుంది. అసలు ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడానికి ఏంటి కారణం అనేది మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనకి ఎందుకు అసలు ఇరెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయి అంటే మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా, గర్భసంచికి ఏమైనా ప్రాబ్లం ఉందా, ట్యూబ్స్లలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, పీసీఓడి ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే ఏమి ప్రాబ్లం లేకున్నా కూడా పీరియడ్స్ లేట్గా వస్తున్నాయా, ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి. సో క్లియర్గా మీరు హాస్పిటల్ ఒకసారి టెస్ట్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఒకవేళ పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, మరి ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే నార్మల్గానే ఏం ప్రాబ్లం లేకున్నా కూడా పీరియడ్స్ లేట్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా నేను దీని గురించి ఒక వీడియో షేర్ చేశాను. సో ఏండ్ల తరబడి కూడా పిల్లల కోసం ఎదురు చూసే వాళ్ళు నేను ఆ వీడియోలో చెప్పిన టిప్స్ కొన్ని ఫాలో అయితే ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ రెగ్యులర్ పీరియడ్స్ వస్తుందని నేను ఆ వీడియోలో చెప్పాను. అంటే ఖచ్చితంగా మీరు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి అంటే మీరు తినే ఆహారం స్టే చేంజ్ చేసుకోవాలి. అండ్ ప్రతిరోజు మీరు చేసే విధానంలో కొంచెం తేడాలు చూపించాలి. అంటే ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, లేకపోతే ఎక్సర్సైజులు చేయడం, ఇంట్లో ఫుడ్ తీసుకోవడం, టైం టు టైం ఫుడ్ తీసుకోవడం, అప్పుడప్పుడు వాకింగ్ చేయడము, కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయడం, ఎర్లీగా పడుకోవడం అంటే టెన్ లోపే పడుకోవడం, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇలాంటి అన్నీ ఒక వన్ మంత్ మీరు ఫాలో అయ్యారనుకోండి. అలాగే దీంతో పాటు ఉన్న బరువులో ఉన్న బరువులో కొంచెం అన్న ఒక వన్ కేజీ టూ కేజీస్ తగ్గారనుకోండి. సో ఇలా మీరు ఒక వన్ మంత్ ఫాలో అయ్యారనుకోండి, డెఫినెట్లీ నెక్స్ట్ మంత్ మీకు రెగ్యులర్ పీరియడ్ అయితే వస్తుంది. సో ఆ పీరియడ్ మీరు రెగ్యులర్గా వస్తుంది అని అంటే ఖచ్చితంగా మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో కొన్ని కొన్ని టిప్సే మీరు జస్ట్ కొద్దిగా మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. రెగ్యులర్ పీరియడ్స్ వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.